Hi friends, welcome to my channel. Lakshmi దగ్గరికి జాను భయం భయంగా వచ్చి ఆ నరసింహం జోలికి వెళ్ళొద్దు అని, వాడు మంచివాడు కాదు అని ఇంటికి వెళ్ళిపోదాం పదా అని అంటుండగా లక్ష్మి నాకేం కాదు జాను, భయపడకు, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని అనగానే వివేక్ ఇలా అంటుంటాడు, అవును జాను నువ్వు ఇంటికి వెళ్ళిపో, అన్నయ్య నేను వదినకు తోడుగా ఉంటాం అని అనగానే కోపంగా చూస్తుంది జాను. నేను వెళ్ళను, ఇక్కడే ఉంటా అని కోపంగా అంటూ ఉంటుంది. అప్పుడు వివేక్ కొంటగా ఎందుకు నాకోసమా అని అడుగుతుండగా కోపంగా జాను చూస్తూ ఊరి కోసం అని ఆన్సర్ ఇస్తుంది. దాంతో వివేక్ మిత్ర ఇద్దరు చిన్నగా నవ్వుకుంటూ గుసగుసలాడుకుంటూ ఉంటారు. మనం ఈ ఇద్దరి అక్కా చెల్లెలని కలపాలని చూస్తే దేవుడు మనకు పెద్ద ఛాన్స్ ఇచ్చినట్టున్నారా వివేక్ అని మిత్ర అంటుండగా అవునన్నయ్య మనం ఈ ఛాన్స్ని వదులుకోకూడదు అని అంటుంటాడు వివేక్. ఇక మనీషా దేవయాని కూడా అక్కడ చోద్యం చూడ్డానికి చేరుతారు. ఊరి వారందరూ మళ్ళీ లక్ష్మి దగ్గరికి వచ్చి thank you Lakshmamma, కృతజ్ఞతలు, మా పాలిట నువ్వు అన్నపూర్ణ తల్లివి, అందుకనే మా ధాన్యాన్ని మా ఇంటికి చేర్చావు అని కృతజ్ఞతగా చెప్తుండగా అక్కడికి ఒక కారు వచ్చి ఆగుతుంది. ఇక అందులో నుంచి నరసింహం అతని మనుషులు ఇద్దరు కిందికి దిగుతారు. ఇక అక్కడ కోపంగా వచ్చి ఎవర్రా ఇక లక్ష్మి, లక్ష్మి ఎవత్తే అని అంటూ ఉండగా ఇక మిత్ర మీది మీదికి వెళ్ళబోతూ ఉండగా ఇక లక్ష్మి మిత్రని ఆపేస్తుంది. ఇక మళ్ళీ నరసింహం కోపంగా ఇది నా ఊరు, ఇవి నా పొలాలు, ఇందులో ఉన్న ధాన్యం నాది, పిచ్చి మొక్కైనా సరే నాకే సొంతం కావాలి అని నరసింహం అంటూ ఉండగా ఇవి ఈ రైతులవి, మీవి కావు అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఓహో నువ్వేనా లక్ష్మి అంటే అని అంటూ ఉంటాడు నరసింహం. అప్పటికే అతని మనుషులు లక్ష్మి అంటే ఈవిడే అని మెల్లిగా నరసింహానికి చెప్తూ ఉంటారు. ఇక ఇవి రైతుల పొలాలు అని లక్ష్మి అంటూ ఉండగా నేను డబ్బులు ఇచ్చుకున్నాను అని నరసింహం అరుస్తూ ఉంటాడు. నీ డబ్బులు మీకు రిటర్న్ ఇచ్చేస్తాం, అంతే తప్ప పొలాలని ముట్టుకోనివ్వం అని లక్ష్మి అరుస్తూ ఉంటుంది. ఇక లేదు, ఇక్కడ నేను ఫ్యాక్టరీ కట్టాలని ఈ ఊరిని ఈ ఇళ్ళని అన్నీ కొనేశాను అని అంటూ ఉంటాడు. లేదు, నువ్వు ఫ్యాక్టరీ కట్టాలి అనుకుంటే ఊరు బయట కట్టుకో, రైతులని రైతుల్లా ఉంచు, పొలాలని పొలాల్లా ఉంచు, లేదంటే ఏం చేస్తానో నీకే తెలీదు అని లక్ష్మి వార్నింగ్ ఇస్తుండగా ఏం చేస్తావు ఏం చేస్తావు, నిన్నేం చేస్తే నన్నేం చేస్తావు అని లక్ష్మి మీది మీదిగా రాబోతుండగా ఏది ఒక్కసారి చేయి వేసి చూడు అని లక్ష్మి తన దగ్గరికి వస్తున్న నరసింహకి వార్నింగ్ ఇస్తుండగా నరసింహ లక్ష్మి పైన చేయి వేయబోతుండగా మిత్ర ఆ చేయిని గట్టిగా పట్టుకొని ఆపేస్తాడు. తను నా భార్య అని అంటూ ఉంటాడు. ఇక జాను లక్ష్మికి ఎదురుగా వచ్చి మా అక్కని ఏదైనా చేస్తే మర్యాదగా ఉండదు అని వార్నింగ్ ఇస్తూ ఉండగా ఇక నరసింహం, ఓహో నువ్వు లక్ష్మి గారి చిట్టి చెల్లెలు జాను కదా, ఏంటి మీ అక్కకి అడ్డంగా వస్తున్నావా? ఒకప్పుడు ఈ అక్కతోటే కదా ఆస్తి కోసం పోరాడావు, ఇంటి పరువుని వీధిన పెట్టావు, ఇప్పుడు నువ్వు కూడా నాకు చెప్పేదానివైపోయావా అని అంటూ ఉండగా, ఏంటయ్యా నువ్వు లక్ష్మి భర్తవా, అయితే ఆవిడగారెవరు అని మనీషా వైపు చూపిస్తూ వెటకారంగా అంటుంటాడు నరసింహం. ఇక మిత్ర సైలెంట్గా ఉండడంతో, ఏంటి ఎక్స్ గర్ల్ ఫ్రెండా లేదంటే సహజీవనంలో ఉన్నారా, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాల్లాగా రెండు సెటప్లని మెయింటైన్ చేస్తున్నావా, అసలు నీ భార్య పట్ల నీకు ఏమైనా బాధ్యత ఉందా, అసలు నీ పరిస్థితే నీకు సజావుగా లేదు, నువ్వే పాతాళంలో ఉన్నావు, నువ్వు నన్ను వెక్కిరించేవానివా అని మిత్ర గుచ్చి చీప్గా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు వివేక్ మాటలు మర్యాదగా రానివ్వండి అని అరుస్తూ ఉండగా, ఏంటి పెళ్ళాం తల్లి మధ్యలో నలిగిపోయే నువ్వు కూడా మాకు నీతులు చెప్పేవాడివైపోయావా అని వివేక్ని అంటుండగా లక్ష్మి కోపంగా మా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరం మీకు లేదు అని అరుస్తుండగా, అదే మరి ఈ ఊరి విషయాల్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరం నీకు కూడా లేదు, నువ్వు పండక్కి వచ్చిన దానివి పండక్కి వచ్చినట్టే వెళ్ళిపో, లేదంటే నా సంగతి చూస్తావు, రేపు పొలాలని ఇళ్ళని కూల్చేస్తాను, అడ్డం వచ్చిన వాళ్ళని కూడా చంపేస్తాను, రేపు నేనేంటో చూస్తారు మీరు అని అంటూ వార్నింగ్ ఇచ్చి నరసింహ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక జాను ఇంకా భయపడుతూ ఉంటుంది. ఇక ఇంటికి వెళ్ళాక ప్లీడర్ తాతయ్య ఆలోచిస్తుండగా జాను తాతయ్య అని పిలుస్తుంది. అప్పుడు ప్లీడర్ తాతయ్య కాస్త షాక్ అవుతూ, ఏంటమ్మా నన్నేనా తాతయ్య అని పిలిచింది అని అంటుండగా ఒక్కసారిగా ఆ తాతయ్య గారిని తన ఇంట్లో గుమస్తా అని అవమానించిన దృశ్యం గుర్తొస్తుంది. మళ్ళీ తాతయ్యే జానుని నీ దృష్టిలో ఎప్పటికీ గుమస్తాలాగా మిగిలిపోతానని బాధపడ్డానమ్మా అని అనగానే జాను అతని కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తూ సారీ తాతయ్య, ఆవేశంలో ఏదో అనేశాను అని అంటూ ఉంటుంది. పర్లేదమ్మా అని ప్లీడర్ తాతయ్య అంటూ జానుని పైకి లేపుతాడు. ఇక నాకు ఒక సహాయం చేయాలి తాతయ్య, రేపు మేము అక్కని తీసుకొని ఊరు వెళ్ళిపోవాలి, ఇక్కడ అక్క ఈ గొడవల్లో తలదూర్చుకోవడానికి వీల్లేదు, అసలు అక్క ఇప్పటి వరకు పడ్డ బాధలు చాలు, ఇప్పటికైనా మా అక్క బావ పిల్లలతో సంతోషంగా ఉండాలి తాతయ్య అని అంటూ ఉండగా, నేను చెప్తే మీ అక్క వింటుందా అమ్మా అని అడుగుతూ ఉంటాడు ప్లీడర్ తాతయ్య గారు. ఎలాగైనా మీరు ఒప్పించాలి తాతయ్య, ఇప్పటికి మా అక్క పడ్డ కష్టాలు చాలు అని అంటూ ఉంటుంది జాను. ఇక అప్పుడే జాను మాటలు విన్న పిల్లలిద్దరూ జాను దగ్గరికి వచ్చి, పిన్ని మా అమ్మంటే మీకు అంత ఇష్టమా అని అడుగుతుండగా పిల్లల్ని దగ్గరగా తీసుకొని నుదుటిపై ముద్దు పెడుతుంది జాను. అక్కడి నుండి మళ్ళీ ప్లీడర్ తాతయ్యతో ఇలా అంటూ ఉంటుంది, ఎలాగైనా రేపు మా అక్కని తీసుకొని ఈ ఊరు వదిలిపెట్టి సిటీకి వెళ్ళే ఏర్పాట్లు చేయండి అని అంటూ ఉంటుంది జాను. అప్పుడు పిల్లలిద్దరూ తాతయ్యతో మా అమ్మంటే పిన్నికి ఇష్టమా, కోపం అనుకున్నాం అని అనగానే చిన్నప్పటి నుండి పిన్నికి మీ అమ్మంటే ప్రాణం బాబు అని చెప్తూ ఉంటారు. ఇక రాత్రి కాగానే కొంతమంది ఊరి పెద్దలు లక్ష్మిని కలవడానికే వస్తారు. ఇక లక్ష్మి ఏంటి ఈ టైంలో వచ్చారు అని అడుగుతుండగా, నువ్వు మా వారందరికీ అన్నపూర్ణ తల్లివి, అటువంటివి నువ్వు ఆ దుర్మార్గుణ్ణి ఎదుర్కొని కష్టాల పాలవుతుంటే మేము తట్టుకోలేకపోతున్నామమ్మా, మీరు మీ ఊరికి వెళ్ళిపోండి, మీరు టీవీల్లో పేపర్లో కనిపిస్తే చాలా సంతోషపడ్డాం, కానీ ఆ దుర్మార్గునికి మీరు ఎదురు వెళ్ళొద్దు, మా పాటలేమో మేము పడతాం అని అంటూ ఉంటారు ఊరు ప్రజలు. అప్పుడు లక్ష్మి వదిలిపెట్టేదాన్నైతే పట్టుకునే ప్రసక్తే లేదు, నాకేం కాదు, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళి పడుకోండి అని అంటుంటుంది లక్ష్మి. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన తాతయ్యని చూసి షాక్ అవుతుంది లక్ష్మి. నిన్ను చూస్తుంటే మీ తాతయ్యే కనబడుతున్నాడమ్మా, మీ తాతయ్య గారి ఆశయాలని నువ్వే నెరవేరుస్తున్నావు, నీకేం కాదు, నాకు ఆ ధైర్యం ఉంది, కానీ వాడు దుర్మార్గుడమ్మా అని ప్లీడర్ తాతయ్య అంటూ ఉండగా లక్ష్మి చిన్నగా నవ్వి నాకేం కాదు తాతయ్య గారు అని భరోసా ఇస్తూ ఉంటుంది. ఇక నరసింహం తెల్లారి ఊరి పొలాలని ఇళ్ళని కూల్చేస్తాడా? లక్ష్మి ఏ విధంగా ఎదుర్కోనుంది? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.